నా మిత్రుడు ఎప్పుడు అంటుండేవాడు, నిల్చుంటే కాళ్ళంతా నొప్పి అని. ముఖ్యంగా కాలు బొటనవేలు దగ్గర బాగా నొప్పిగా ఉంటుంది అని చెప్పేసి. డాక్టర్ని కలిసి పరీక్షలు చేయించుకోగా యూరిక్ యాసిడ్ స్థాయిలు అధికంగా ఉందని, అందుకే ఇలా జరుగుతుందని చెప్పాడు. ఈ యూరిక్ యాసిడ్ అనేది ఒక రకమైన రసాయన వ్యర్థ ఉత్పత్తి. శరీరంలో ఉండే ప్యూరిన్ విచ్ఛిన్నమైనప్పుడు ఇది ఏర్పడుతుంది. మనం తినే చాలా ఆహార పదార్థాల్లో ఈ ప్యూరిన్ ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్ ఏర్పడి రక్తంలో కరిగి మూత్రపిండాల ద్వారా ఫిల్టర్ చేయబడి మూత్రంతో బయటకు వస్తుంది. ఈ యూరిక్ యాసిడ్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఇది కేవలం కీళ్ళ నొప్పులు మాత్రమే కాకుండా మూత్రపిండాలు, గుండె, జీర్ణ వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తుంది. ఈ యూరిక్ యాసిడ్ పెరగడానికి గల కారణాలు ఏంటి? ప్యూరిన్లు అధికంగా ఉండే ఆహార పదార్థాలు తినడం, అతిగా ఆల్కహాల్ అంటే బీరు తాగడం, అతి తక్కువగా మంచినీరు తీసుకోవడం, అతి బరువు, ఎక్కువగా మందులు వాడకం, ఎక్కువగా తీపి పదార్థాలు తినడం వల్ల ఈ యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. సో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఫామ్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత పూర్తిగా మన ఆహార నియంత్రణ మీద ఆధారపడి ఉంటుంది. Be careful.